Mahabubnagar M L A Yennam Srinivasa Reddy అభివృద్ధి పనుల విషయంలో తన దూకుడును పెంచారు. ఎన్నికైనప్పటి నుంచి స్పష్టమైన ప్రణాళికతో ముందుకు వెళ్తున్న ఎమ్మెల్యే ప్రజలకు ఇచ్చిన హామీని నెరవేర్చేందుకోసం నిర్విరామంగా కృషి చేస్తున్నారు. ప్రతిరోజు గ్రామంలోనూ పట్టణంలోనూ సుడిగాలి పర్యటన చేస్తూ అభివృద్ధి పనులకు శ్రీకారం చుడుతున్నారు. విద్య, వైద్యం, రవాణా వంటి ప్రధానమైన సమస్యలపై దృష్టి సారించి పనులను చేపట్టేందుకు అధికారులను ఆదేశిస్తున్నారు. గురువారం ఎమ్మెల్యే మహబూబ్ నగర్ మండలంలోని పలు గ్రామాల్లో విస్తృతంగా పర్యటించి పదిహేను పాయింట్ ఏడు ఐదు కోట్ల అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గత డెబ్బై ఐదు ఏళ్లుగా జరగని అభివృద్ధి ఈ నాలుగేళ్లలో చేసి చూపిస్తామని ఎమ్మెల్యే ప్రజలకు హామీ ఇచ్చారు. గత ప్రభుత్వంలాగా అనవసరమైన పథకాలకు ఒక్క పైసా ఖర్చు పెట్టేది లేదని, ప్రతి పైసా గ్రామాల అభివృద్ధి కోసమే ఖర్చు పెడతామన్నారు. కమిషన్లకు కక్కుర్తిపడి మిషన్ భగీరథ పథకాన్ని చేపట్టారని, అది ఇప్పుడు ఎందుకు పనికిరాకుండా పోయిందని ఎమ్మెల్యే అన్నారు. మహబూబ్ నగర్ మండలానికి ఆరు కోట్ల నిధులను కేటాయించామని, ధర్మాపూర్ గ్రామంలో గ్రంథాలయంతో పాటు ఎస్సీ కాలనీలో అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేయడం జరిగిందని తెలిపారు. మహబూబ్ నగర్ పట్టణంలో మెయిన్ రోడ్డు మీదనే పైపై మెరుగులు దిద్ది కాలనీల్లోని సమస్యలను పట్టించుకున్న పాపాన పోలేదని ఆయన అన్నారు. డ్రైనేజీ, అంతర్గత రోడ్ల నిర్మాణాన్ని ప్రతి వార్డులను చేపట్టి ప్రజల ఇబ్బందుల్ని తొలగించేందుకు సిద్ధంగా ఉన్నామని అన్నారు. కార్పొరేషన్గా మారడంతో మరిన్ని నిధులను తీసుకొచ్చి అన్ని విధాలుగా పాలమూరును అభివృద్ధి పరుస్తామని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు.
మంచిగా జరగాలని చెప్పి మీ గ్రామం బాగా అభివృద్ధి కావాలి. మీ గ్రామంలో రేపు రేషన్ కార్డులు రాబోతా ఉన్నాయి. తర్వాత ఇందిరమ్మ ఇండ్లు కూడా వస్తున్నాయి. ఇప్పుడు రైతు భరోసా పడుతుందా? మన ఎకరంకి ఈరోజు రెండు ఎకరాల వాళ్ళకి డబ్బులు వేస్తున్నాం. ఆ రెండు ఎకరాలది కూడా వచ్చింది లిస్టు. ఈరోజు రేపో మీకు కూడా టింగ్ టింగ్ మన వస్తాయి. దాని తర్వాత ఐదు ఎకరాల వాళ్ళకి వస్తాయి. ఇట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ పోతాం. మార్చి లోపల మొత్తం కూడా ఎంతమందికి ఎన్ని ఎకరాలు ఉన్నా వ్యవసాయ యోగ్యమైన భూములన్నిటికీ కూడా రైతు
కూడా అడుగుతా ఉన్నా, మిషన్ భగీరథ వాటర్ ఎవరు వాడట్లే, పైపులు తుప్పు పట్టిపోయినాయి, మిక్సింగ్ అవుతా ఉన్నాయి, కరెక్ట్ రావట్లేదు టైంకి. కాబట్టి మళ్ళీ డ్రింకింగ్ వాటర్ కోసం బోర్ల మీదనే ఆధారపడతా ఉన్నారు. ఇది సత్యం. కేటీఆర్ తెలుసుకోవాలి, కేసీఆర్ తెలుసుకోవాలి. వేల కోట్ల రూపాయలు మీరు బూడిదలో పోసిర్రు.
మీ కమిషన్ల కోసం మీరు మిషన్ భగీరథ పెట్టుకున్నారు తప్ప ఏ గ్రామాలలో కూడా మిషన్ భగీరథ వాటరు తాగడానికి ఉపయోగించుకోవట్లేదు. కేవలం బట్టలు ఉతుక్కోవడానికి, మిగతా అవసరాలకే ఉపయోగించుకుంటున్నారు. మళ్ళీ ప్రతి గ్రామంలో మేము ఆర్ఓ ప్లాంట్ ఇవ్వ ఇవ్వాల్సి వస్తూ ఉంది. స్పెషల్గా బోర్లు వేసుకొని ఆర్ఓ ప్లాంట్ల ద్వారా ప్రజలు మంచినీళ్ళు తాగుతూ ఉన్నారు. ఇది వాస్తవం. గత ప్రభుత్వ నిర్లక్ష్యం, వైఫల్యంతో ఈరోజు వేల కోట్లు ఖర్చు పెట్టినా గ్రామాలలో మంచినీరు దొరకని పరిస్థితి ఉంటే, గత సంవత్సరం నుంచి దాన్ని అభివృద్ధి పరిచేందుకు, మెరుగుపరిచేందుకు మేము ప్రణాళికలు రచించి జిల్లా యంత్రాంగానికి కూడా సూచనలు ఇవ్వడంతో.